Hi friends, welcome back to Jichi Vlogs. నేను టుడే వచ్చేసి బయటకు వెళ్తున్నానండి. ఎక్కడికనేది చెప్తాను. సో స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత వెంటనే అక్కడ ఫ్రాంకీ బండి ఒకటి అయితే కనిపించింది మనకి స్టాల్. సో అక్కడికి వెళ్ళి ఒక 2 వెజ్ ఫ్రాంకీస్ అయితే తీసుకున్నాం నేను మా సిస్టర్. మేము ఆ రోజు నాన్ వెజ్ తినామన్నమాట మండే. సో ఆ రోజు వెజ్ అయితే తీసుకున్నాము. తర్వాత ఆటో బుక్ చేసుకొని మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్తుంటే చూడండి, ఆ రోజు క్రిస్మస్, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో బయట చర్చెస్ కానీ, I mean మొత్తం అంతా కలర్ఫుల్గా ఉందన్నమాట మొత్తం బయట అంతా. ఇక్కడ చూడండి అసలు ఎంతమంది ఉన్నారో సలార్ మూవీకి. అది థియేటర్ అనమాట. చాలా మంది ఉన్నారు, ఫుల్ క్రౌడెడ్ ఉంది మొత్తం అంతాను. మేము ప్రజెంట్ వచ్చి నెక్సస్ మాల్ దగ్గర అయితే ఉన్నామండి. అదే ఇదివరకు ఫోరం మాల్ అనేవారు, ఇప్పుడు నెక్సస్ మాల్. సో అక్కడైతే ఉన్నాము మేము. ఇక్కడ నుంచి యాక్చువల్గా యానిమల్ ఎగ్జిబిషన్ అని చెప్పి నేను అది ఇన్స్టాగ్రామ్లో చూసాను. నాకు కొంచెం అలాంటివంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్దాం కదా అని చెప్పి అందులో వాళ్ళు ఇచ్చిన లొకేషన్ బట్టి మేము ఇక్కడికి వచ్చాము. కానీ అది అక్కడ కాదు, ఇంకొంచెం ముందు 1 కిలోమీటర్ ఎంతో వాక్ చేయాల్సి వచ్చింది రావడానికి. పాపం అలాగే ఇంకా కొంతమంది కూడా వెతుక్కున్నారు అది ఎక్కడుందా ఎక్కడుందా అని. నేను వాళ్ళని అడుగుదామని వెళ్తే వాళ్ళే రివర్స్ నన్ను ఎక్కడో మీకు తెలుసా అని అయితే అడిగారు. ఫైనల్లీ అక్కడికైతే వచ్చేసామండి. చాలా క్రౌడెడ్ ఉంది మొత్తం ఆ ఏరియా అంతా కూడా. కూకట్పల్లిలో ఉంది నెక్సస్ మాల్ అనేది. సో అక్కడ ఉన్నాం మేము యానిమల్ ఎగ్జిబిషన్ దగ్గర. ఇది చూడండి, ఆక్టోపస్ థీమ్తో అరేంజ్ చేశారు ఎంట్రన్స్ అనేది. ఎంతమంది ఉన్నారో చూసారా టికెట్ కౌంటర్ దగ్గర. లేడీస్ది జెంట్స్ సపరేట్ ఏం పెట్టలేదు, అలా పెడితే బాగుండు అనుకున్నా నేను. సరే కదా అని చెప్పి ఇంకా అందులో అయితే దూరిపోయాము మేము. వెళ్ళిపోయి టికెట్స్ అయితే తీసుకొచ్చేసాను. చూడండి ఆ గుర్రము అండ్ క్యామెల్స్ భలే ఉన్నాయి. నాకు చిన్నప్పుడు నేను క్యామెల్స్తో ఆడుకున్నది గుర్తొచ్చింది ఆ పిల్లల్ని చూసి. ఏమన్నా ఆ ఏజ్లోనే ఆడుకోవాలండి అలాంటివన్నీ కూడా. నేను చిన్నప్పుడు మా డాడీ మమ్మల్ని తీసుకెళ్ళేవారనమాట. మేము చాలా దగ్గరగా చూసేవాళ్ళం క్యామెల్స్ని, ముట్టుకునేదాన్ని కూడా నేను, అలా ఆడుకునేవాళ్ళం. ఫైనల్లీ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. స్టార్టింగ్లోనే మనకి ఫుల్ అన్నీ కూడా ఫిషెస్ ఎక్వేరియంసే ఉన్నాయి. Different different type of fishes అయితే ఉన్నాయి. అది ఒక్కదాన్ని ఏం కూడా నాకు తెలీదు, లిటరల్లీ ఒక్కటి కూడా తెలీదు. అక్కడ వాళ్ళు పెట్టుంటే బాగుండేది, I mean display చేస్తుంటే ఏం, I mean fish names అలాగా నేను అనుకున్న అలా డిస్ప్లే చేస్తే బాగుండని, కానీ వాళ్ళు అలా ఏం పెట్టలేదు. సో ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా చూడడం అయితే స్టార్ట్ చేసాము. క్రిస్మస్ ఒకటి ఆ రోజు, ఇంకా హాలిడే కదా అందరికీ, చాలా క్రౌడ్ ఉన్నారు జనం అయితే. నాకు అనిపించింది ఇంకొక రోజు ఇంకొక డే అయినా వచ్చి ఉండాల్సింది, అనవసరంగా హాలిడే రోజు వచ్చాము, పీస్ఫుల్గా చూడడానికి లేదు అనిపించింది. కానీ పర్వాలేదు, బాగానే చూసాము. చాలా టైప్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయండి, అసలు భలే ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. నేను బయట ఇప్పుడు చూడలేదు, కొన్ని ఒక 3-4 వెరైటీస్ చూసుంటాను నేను బయట అంతే. అక్కడ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి అసలు.
చూడండి ఎలా ఉన్నాయో. అలా వెళ్తూ ఉంటే ముందైతే ఒక గుహలానే ఉంది, పైనంతా ఎక్వేరియం ఉంది. నేను అక్కడ చూసిన వాటిలో పెద్ద ఫిష్ అంటే ఇదేనండి. నాకు భయం వేసింది కూడా దాన్ని చూసి. అలా మొత్తం అన్ని చూసేసి ఇంకా మేము నెక్స్ట్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నీ ఇంకా బర్డ్స్ అన్నమాట. మొత్తం ఫుల్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. Different different type of birds ఉన్నాయి లోపల. బర్డ్స్ ఒక I mean ఇంకా లిజర్డ్ టైప్స్ కొన్ని ఉన్నాయి. ప్యారెట్స్ భలే ఉన్నాయి, ఒక్కొక్కటి చాలా క్యూట్ అనిపించాయి నాకైతే. అండ్ ఆస్ట్రిచ్ కూడా ఉన్నాయి, 2 ఉన్నాయి ఆస్ట్రిచ్స్. అండ్ ఇంకా 2 స్నేక్స్ ఉన్నాయన్నమాట, అంతే, ఇంకా ఏం లేవు. నేను స్నేక్స్ చూడండి ఎలా ఉందో స్నేక్, చివరి గంట ఉంది. దాన్ని లేద్దామని ట్రై చేశాను కానీ అది లేగలేదు. బాక్స్లో ఇంకొకటి ఉంది అందులో స్నేక్, అంతే. ఇంకా అన్ని బర్డ్సే, ఇంకా వేరే యానిమల్స్ ఏం లేవు లోపల. నేను కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసా కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏం లేదు. బట్ ఓకే, ఏమైనా కొత్త డిఫరెంట్ టైప్స్ని ఏమైనా చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళి విజిట్ చేయడం తప్ప ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దు. నాలా నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాను. అక్కడికి వెళ్ళడం అయితే లిటరల్లీ 1.5 అవర్లో తిరిగి అయితే వచ్చేసాను. మా మమ్మీ కూడా అడిగారు అంత త్వరగా వచ్చేసావా అని చెప్పి, అంత స్పీడ్గా అయితే వచ్చేసాను. చూడండి అందరూ ఎలా వాటిని డిస్టర్బ్ చేస్తున్నారో. నేను అలా ఏం చేయలేదులేండి, జస్ట్ చూసాను అంతే. కానీ భలే క్యూట్ ఉన్నాయి ప్యారెట్స్ కానీ అవి. ఆస్ట్రిచ్ చూడండి ఎలా చూస్తుందో. ఇవి బ్లాక్ డక్స్ అనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా బ్లాక్ డక్స్ని, నేను ఎప్పుడు కూడా వైట్వే చూసాను. ఇది చూడండి అచ్చం కోడిపుంజులా ఉంది, కానీ కోడిపుంజు కాదు, కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. అండ్ ఇది చూసారా లిజర్డ్, అవి 3 టైప్స్ ఉన్నట్టున్నాయి. ఒకటి బ్రౌన్, ఒకటేమో గ్రీన్ అండ్ ఇంకోటి ఏదో కలర్ ఉంది. మొత్తం 3 టైప్స్ అయితే ఉన్నాయి. అండ్ అక్కడ ఇంకా ఏంటది మనం అంటాం కదా ముళ్ళపంది అంటారు కదా, అవి ఉన్నాయి. ఎలుకలు చిన్న చిన్నవి అవి కూడా పెట్టారు మొత్తం అన్నీ కూడాను. చూడండి అవి వైట్ కలర్లో ఉన్నాయి. ఇవేంటో చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, నాకు అర్థం కాలేదు. అవి ఎలుకల్లా ఉన్నాయి కానీ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. కానీ నేమ్స్ ఏమీ డిస్ప్లే చేయలేదండి. నేమ్స్ డిస్ప్లే చేస్తుంటే బాగుండేది. కొత్తగా చూసిన వాళ్ళకి ఒక నేమ్ అనేది ఐడియా ఉంటుంది కదా, నేనైతే అలా అనుకున్నాను. మీ ఒపీనియన్ ఏంటో దాని గురించి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇది చూసారా, సైడ్ చూసుకొని వెళ్ళాలి. నేను జస్ట్ మిస్ పడిపోబోయేదాన్ని అందులో. మనం అంటే పైకి చూస్తే కిందకి చూడము, కిందకి చూస్తే పైకి చూడము, ఎటో ఒకటే ఫోకస్ చేస్తాను నేనైతే. ఆ గ్యాప్లో నేనైతే పడిపోయేదాన్ని అక్కడ, జస్ట్ మిస్. చూడండి కుందేలు భలే ఉన్నాయి. నాకు కుందేలు పట్టుకోవడం ఎలా పట్టుకుంటారో నాకు రాదు. ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా కానీ భయం వేసింది. అట్లా పొట్ట మీద పట్టుకుంటే చచ్చిపోతాయంటారు కదా, సో నాకు అందుకని భయం వేసింది. చూడండి కోతి పిల్లలా ఉంది కానీ కోతి కాదు, భలే డిఫరెంట్గా ఉంది అది. నాకు భలే నచ్చింది. అది తింటుంటే చాలా క్యూట్ క్యూట్ అనిపించింది నాకు. ఇంకా చూడండి ఇవైతే ఎలుకలు, ఎలుకలను కూడా పెట్టారు. ఇదేనండి నేను చెప్పిన ముళ్ళపంది.
అండ్ అక్కడ 2 బర్డ్స్ పక్క పక్కనే ఉన్నాయండి. అవి చూసి నేను మా సిస్టర్ గుర్తొచ్చాం. నాకైతే భలే క్యూట్ అనిపించింది వాటిని చూసాక. ఇంకా నెక్స్ట్ ఇంకా అలా బయటకు వచ్చేస్తుంటే మనకి ఇంకా అన్ని స్టాల్సే ఉంటాయండి. ఫుల్గా మొత్తం అన్నీ కూడా కొనుక్కునేవే మొత్తం. I mean cosmetics ఉన్నాయి అండ్ పిల్లలు ఆడుకునేవి కానీ చాలా ఉన్నాయి. ఇవి చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ పెన్సిల్స్. నేను ఎప్పుడు చూడలేదు ఇన్ని టైప్ ఆఫ్ పెన్సిల్స్ని, అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. నేను చిన్నప్పుడు అయితే నటరాజ్ లేదంటే అప్సరా అండ్ కొన్ని వాడాను, కానీ నేను కూడా డిఫరెంట్ టైప్స్, మరి ఇన్ని టైప్స్ అయితే లేవు. అసలు చాలా రకాలు ఉన్నాయి పెన్సిల్స్. కొనుక్కోవాలి అనిపించింది నాకైతే. కానీ ఇప్పుడు మనం పెన్సిల్స్ ఏం చేసుకుంటామండి. ఎరేజర్స్ చూడండి ఎలా ఉన్నాయో. నాకు తెలిసి మా చిన్నప్పుడు ఒక చిన్న నటరాజ్ ఎరేజర్ తీసుకుంటే 1 ఇయర్ వచ్చేసేది నాకైతే ఎరేజర్, అలా ఉండేది. ఇప్పుడు ఎన్ని టైప్స్ ఉన్నాయంటే అసలు. ఇవన్నీ కీ చైన్స్ అంట, అంత పెద్ద పెద్ద ఎవరు వాడతారో కూడా తెలియదు నాకు. అండ్ ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రాస్లెట్స్ ఉన్నాయి అండ్ చైన్స్ అండ్ మొత్తం జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. బ్యాంగిల్స్ చూడండి ఎన్ని టైప్ ఆఫ్స్ ఉన్నాయో అసలు. కానీ నాకు అవి ఏం నచ్చలేదు, చూసాను కానీ నాకు అసలు అవి ఏం ఇంట్రెస్ట్ అనిపించలేదు అనమాట. ఈ మొత్తం కాస్మెటిక్ సెషన్. ఆ బుడ్డోడు చూడండి భలే ఆడుకుంటున్నాడు. ఏమన్నా అండి, చిన్న ఏజ్లోనే ఆడుకోవాలి, పెద్ద అయ్యాక అనుకుంటాం కానీ మనం అలా చేయలేము కూడా. ఈ పెన్ చూడండి, అందులో ఉన్న పెన్ ఇంక్ తక్కువ, మోడలే ఎక్కువ ఉంది దానికి, ఎందుకో తెలీదు ఆ మోడల్స్ అన్నీ కూడాను. అండ్ అవి చూడండి బొమ్మలు భలే ఉన్నాయి. నాకు ఇది భలే నచ్చింది, మగ్ టైప్ ఉంది కదా, భలే అనిపించాయి ఇవన్నీ, చాలా క్యూట్ అనిపించాయి. కొందామంటే మా అమ్మ ఇంటికి వెళ్ళి చితక్కొట్టదేమో అని చెప్పి ఆగిపోయాను. అండ్ ఇక్కడ చూడండి పొటాటో ట్విస్టర్ తీసుకుందాం అనుకున్నా కానీ వాడు 100 రూపీస్ చెప్పాడు. ఇంకా బాయ్ బాయ్ చెప్పి వచ్చేసాను. మన విన్యాసాలు చూసారా, ఇంతకు మించి ఎక్కువ విన్యాసాలు చేయకూడదండి బయటకు వచ్చినప్పుడు. అంటే చిన్నప్పుడు అయితే ఆడుకోవడానికి అంత స్కోప్ లేదు, ఇప్పుడు ఆడుకుంటే వింతగా చూస్తారేమో అని భయం అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా అలా వెళ్తూ ఉంటే నాకు ఇక్కడ చాక్లెట్ పౌండ్ అని కనిపించింది. తిందామా తిందామా అని ఆలోచించాను, కానీ నాకు చాలా కఫ్ ఉంది. మీరు నా వీడియోస్ చూస్తే అర్థమై ఉంటుంది మీకు, వాయిస్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. సర్లే ఎందుకులే స్వీట్ అని చెప్పి అక్కడ స్మోక్ బిస్కెట్ ఉంటే ట్రై చేశాను. ఫస్ట్ టైం స్మోక్ బిస్కెట్ తినడం, అదేంటో కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంది నోటికి. నేను ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు మ్యాక్సిమం అవాయిడ్ చేసేది ఏమన్నా ఉంటే ఫుడ్ అండి. నేను అస్సలు మ్యాక్సిమం ఎగ్జిబిషన్లో ఫుడ్ అయితే తినాం మేము, ఎందుకంటే ఆ ఫుడ్ పెట్టే మనీ ఎగ్జిబిషన్లో మనం అన్నీ తిరిగేయచ్చు, అంత ఉంటుంది అక్కడ కాస్ట్. అండ్ టేస్ట్ కూడా నాకు అంత అనిపించదు అనమాట. సో మ్యాక్సిమం తినాం మేము ఎగ్జిబిషన్లో అనేది. ఇంకా అలా ప్రతి స్టాల్ చూడడం తప్ప తినడం ఏం లేదండి. అలా కొంచెం ఫ్రంట్కి వెళ్తుంటే కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి, ఏమైనా ట్రై చేద్దామా అని చెప్పి అక్కడ ఆడేవాళ్ళని చూస్తుంటే వాళ్ళకి ఒక్కరు కూడా ఏం పడట్లేదు పాపం. సరే మనకే లక్ అంతంత మాత్రం ఉంటుంది, వాళ్ళకే పడంది ఇంకా మనకేం పడుతుంది, waste of time waste of money అని చెప్పి ఇంకా అన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాము ఇంకా అలా ముందుకి.
ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంక మొత్తం అన్నీ ఇంకా అక్కడ ఎక్కేవి ఆడుకునేవి అవే ఉన్నాయి. పిల్లలకి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ పిల్లలైతే. నేనైతే ఏం ఎక్కలేదు. యాక్చువల్గా ఎగ్జిబిషన్ ఎక్కుదాం అనుకున్నాను కానీ వాళ్ళు క్యాషే అడిగారు. నా దగ్గర క్యాష్ లేదు, ఫోన్పేలోనే ఉన్న అమౌంట్. సరే ఇంకా లైట్లే అని చెప్పి వెళ్ళిపోయాము. చూడండి, దుబాయ్ షేక్ మీకు దండం పెడుతుందంట, ఎవరో భలే పెట్టారు. ఇలాంటి ఐడియాస్ మన తెలుగు వాళ్ళకే వస్తాయేమో తెలియదు కానీ భలే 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 ఐడియాలు వస్తాయండి బాబు. నాకైతే అసలు ఎప్పుడూ రావాలంటే థాట్స్. చూడండి అందరూ ఎలా కూర్చొని ఫుల్గా ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు, ఫ్యామిలీ టైం ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఇంటి దగ్గర ఉంటే అలాగే వెళ్ళే వాళ్ళమేమో. సో కొంచెం మిస్ అనిపించింది అది చూసిన తర్వాత, కానీ పిల్లలందరూ ఆడుకోవడం చూస్తే కొంచెం కొంచెం భలే అనిపించింది నాకైతే. నాకు పిల్లల్ని చూసి చూడమంటే ఇంకా అలా చూస్తూనే ఉంటాను నేనైతే. ఇది చూడండి వీడియో స్టాండ్, మనం ఎలా సెల్ఫీ స్టాండ్ ఎట్లా అలా వీడియో స్టాండ్ అంట. ఇంకా బయటకు వచ్చేసాం. నాకు అంత డిసప్పాయింట్ అయ్యాను కదా, సో బయటకు వచ్చేసి ఇంకా ఆటో బుక్ చేసుకొని మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. నాకు కొంచెం కాళ్ళు అయితే చాలా నొప్పి వచ్చేసాయి. లిటరలీ 1.5 అవర్ ఉన్నాం మేము లోపల. అలా తిరిగేసరికి నీరసం కూడా అనిపించింది. అంటే నేను చూడాలనుకున్నవన్నీ అందులో ఉండి నేను అంత డిసప్పాయింట్ అయ్యేదాన్ని కాదు. సర్లే ఇంకా అయిపోయింది అయిపోయింది అని చెప్పి మా హాస్టల్ దగ్గరలో ఉన్న ఒక టీ టైం దగ్గర అయితే ఒక టీ అయితే తాగేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మరిన్ని వ్లాగ్స్ కోసం తప్పకుండా Jichi Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.